సంఘానికి వచ్చే క్రమంలో బీద వాళ్ళు మీకు రోడ్డు మీద కనబడితే జనరల్లీ సంఘంలో కానుకేయడానికి డబ్బులు తెచ్చుకుంటారు చూసారా, అవసరమైతే ఆ కానుక తీసుకెళ్ళి బీద వాళ్ళకి ఇచ్చేయండి, సంఘంలో వేయకపోయినా పర్లేదు. ఒకవేళ మీ దగ్గర అది కాకుండా ఇంకా ఏ డబ్బులు లేకపోతే ఓపెన్గా చెప్తున్నాను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మీరిచ్చే కానుకను బట్టి ఈ పరిచర్య అయితే ఆగదు. మీరిచ్చే కానుకను బట్టి ఈ పరిచర్య ఆగకపోవచ్చు, కానీ మీరు అక్కడ ఇవ్వకపోతే ఆనాడు వాళ్ళకి ఏం దొరకపోవచ్చు. అందుకే మళ్ళీ చెప్తున్నా, మీరు సంఘానికి వచ్చేటప్పుడు మీ దగ్గర కానుక డబ్బులు, రిటర్న్ వెళ్ళడానికి ఉండే డబ్బులు కాకుండా ఇంకా ఏ మనీ మీ దగ్గర లేకపోతే ఆన్ the వేలో ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఒక బీద వ్యక్తి కానీ వృద్ధాప్యంలో ఉన్నవారు కానీ అడుక్కుంటూ యాచిస్తూ మీకు కనబడితే ఇది కానుక డబ్బు కదా అని దాచిపెట్టుకొని రాకండి, దాచిపెట్టుకొని రాకండి. అది ఇక్కడ ఏ డిఫరెన్స్ చూపించకపోవచ్చు, but that makes a lot of difference in their lifes. కానుక కోసం తెచ్చిన డబ్బు వారికి ఇచ్చేసి వచ్చేయండి, పర్లేదు.